Where is Aryan? Hi hello, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు? ఇంకా ఇది వచ్చేసి డే టూ అనమాట. ఇంకా పొద్దున్నే ఆర్యన్ అయితే నిద్ర లేవగానే ఇంకా కోళ్ళకైతే ఫుడ్ వేద్దాము అనేసి అని చెప్పి బయటకు వచ్చినాడు. ఇంకా మేము వచ్చేసి ఫుడ్కి ఏమంటే సద్దలు, బియ్యము ఇవి రెండు మిక్స్ చేసేసి వేస్తామన్నమాట. అప్పుడప్పుడు కొన్ని శనగ్గింజలు కూడా వేస్తూ ఉంటారు. శనగ్గింజలు అయితే చాలా బాగా తింటాయి కోళ్ళు అయితే. ఇంకా ఈ పుంజుకోడి ఉంది కదా ఇక్కడ, ఇది మమ్మల్ని తరుముకుంటా ఉంది అసలు. ఆర్యను భయపడతా అన్నాడు, నేను భయపడతా అన్నాను, మమ్మల్ని ఇద్దరిని పొడుస్తాను అనమాట. ఇంకా చిన్నపిల్లల్ని చూస్తే మాత్రం ఇంకా తరుముకుంటుంది అసలు. ఇంకా మా ఇంటికి పక్కన వచ్చేసి ఒక చిన్న పాప పుట్టింది. సో ఇంకా అమ్మాయికి ఈరోజు బాలింత స్నానం చేస్తున్నారు. సో మా సైడ్ వచ్చేసి ఇలా చేస్తారనమాట. ఎవరికన్నా తెలియకపోతే యూజ్ అవుతుంది అనేసి అని చెప్పి షేర్ చేస్తున్నాను.
నల్లగా ఉండేది గోరోజనము, ఈ ఇట్లా ఎల్లో కలర్లో ఉండేది కస్తూరి.
అదా
ఇది కొంచెం ఇది కొంచెం కలిపి మనము తినల్లా బాలింత.
తినాలా?
చిన్న బిడ్డకు ఓ రోజు సన్నబాలల్లో ఎనిపి పొయ్యల్ల కడుపులేకి ఫస్ట్. తెల్లవాళ్ళు బిడ్డకి ఏదైనా కడుపులో వేసినా అనుకో గంటలో వేసి వేయించుకోవాల, బాగా మెత్తగా నూరేసి పాలల్లో కలిపి ఇచ్చేయాల.
ఓ పసుపు ఇవి మాకు దొరుకుతాయి.
తెల్ల ఆవాలు ఇది అప్పుడప్పుడు అక్క ఆకులో పెట్టుకుని నవ్వులుకుంటారా, వేడి అనేది కడుపులో బాలింత పుండు ఆరుతా వస్తుంది.
ఇవా?
మనం కాసిపుళ్ళు తింటా అంటే కాసాకు ఆ ఆకు గడు పోస్తారు బిడ్డలకు.
ఉచ్చాకంటే ఇదా?
ఒళ్ళకు రుద్దుతారు చిన్న బిడ్డలకు, నవ్వులు రావు, దురద రాదు అట్లా.
అవునా?
సాంబ్రాణి ఇవన్నీ ఇది జలుబు చేసింది అనుకో కస్తూరి పసుపు సాది ఉడకబెట్టి అయినా వేయచ్చు, పచ్చి తెస్తే కూడా మంచిది.
కస్తూరి పసుపు నుదు
ఎందుకంటే పచ్చి తెస్తే వేడి బిన్నె లాగేస్తుంది. అర్థమైందా? ఇది సొంటి, మనకి ఏదన్నా కడుపులో యాదన కానీ కడుపులో మంట కానీ ఉంటే ఈ సొంటి ఒక పొడి కొట్టుకోవాలా. ఈ గింజలన్నీ నానబెట్టుకోవాలి రెయ్యి.
ఏం గింజలు అవి?
ఇది వాము అన్ని గింజలు సబ్జా గింజలతో సహా ఉంటాయి దీంట్లో.
అవి చలవ కదా సబ్జా గింజలు.
ఇవన్నీ వేసి ఉడకబెట్టి మెత్త ఎర్రగా వస్తాయి నీళ్ళు. పొద్దున్న ఏమి తినకన్నా పొరగడుపున అన్ని నీళ్ళు తాగుతారు వాళ్ళు.
అవునా? దీన్ని ఏమని అడగాలి?
అప్పుడు మనకు బాలింత సామాన్లు అంటే ఇస్తారు.
పచ్చారు షాప్ బాలింత సామాన్లా?
ఇవన్నీ మనం ఉడకబెట్టుకుంటాను.
ఈడ బాలింత సామాన్లు గాంధీ రోడ్లు అమ్ముతారు.
అరా చూసిన.
బిందె పసుపు నీళ్ళు బాగా కాంచుకొని పసుపు నీళ్ళు కలిపి ఆపాకేసి ఎత్తుకొచ్చి పోసేసిపోయేది.
ఆకులు కూడా ఎన్ని రకాల ఆకులు అప్పుడు వేసేది?
చాలా వేస్తాను.
చాలా వేస్తారు.
చాలా వేస్తానులా ఉడకాకు
ఇప్పుడు ఏం దొరకవు కదా.
ఉడకాకు, ముస్తాకు, బీరాకు.
ఏటేటికా
ఏ మాకున్నా లేకుండా తుమ్మాకు వేస్తే మంచిది.
ఇంకా ఇప్పుడు సాయంత్రం అయితే మేము బయట dmart ఉందనమాట దగ్గరలో, మంగళం దగ్గర. సో ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము. ఆర్యన్ చూసారా అసలు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. సైడ్లో పట్టుకోరా అనేసి అని అంటే బండి రైస్ చేసే దగ్గరే పెట్టుకొని ఫుల్ రేస్ చేస్తాడనమాట. డ్రైవింగ్ బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా మనీకి కూడా ఆఫీస్లో జాయిన్ అవ్వడానికి ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకా మనీతో బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా మేము ఇక్కడికి ఎందుకు వచ్చాము అంటే షాపింగ్కి. మేము ఎప్పుడైనా కూడా కానీ ఆస్ట్రేలియా నుంచి ఇండియాకి వచ్చాము అనేసి అని అంటే పిల్లలకి ఫుల్ దోమలు కుడతాయి. దోమలు కుట్టి చిన్న గుల్ల నుంచి పెద్ద గుల్ల చేస్తారు వీళ్ళు. అప్పటికి ఫుల్ స్లీవ్స్ ఫుల్ ప్యాంట్స్ వేసినా కూడా కానీ అవి దోమలు ఎట్ట కుడతాయో తెలియదు, వీళ్ళనే కుడతాయి అన్నమాట. ఆ రక్తం టేస్టీగా ఉంటుందో ఏమో తెలీదు. సో అందువల్ల ఇంకా మస్కిటో రిప్లికెంట్, మస్కిటో కాయిల్స్ అవి తీసుకుందామనేసి ఇంకా dmart కి అయితే వచ్చాము. ఇంకా మా సామాన్లు తీసుకొని ఇంకా బయటకైతే వచ్చాము. ఇంకా బయట ఇక్కడ పాప్కార్న్, ఐస్ క్రీమ్స్ అవన్నీ అమ్ముతా ఉన్నారు. ఇంకా ఆర్యన్ అయితే పాప్కార్న్ కావాలంటే ఇంకా ఒక బటర్ పాప్కార్న్ అయితే తీసుకొని ఇంకా స్టార్ట్ అయితే అవుతున్నాము. ఇంకా పోయే దారిలో వచ్చేసి ఒక పార్క్ ఉంది అన్నారు, అది చాలా బాగుంటుంది అనేసి అని చెప్పారు. సరే వెళ్దాము అనేసి అని అనుకున్నాము. ఆ పార్క్ పేరు వచ్చేసి వినాయక పార్క్. ఇది అక్కారంపల్లి దగ్గర ఉంటుంది. ఇంకా చూడ్డానికైతే ఇంత బాగుంది కదా, ఎంట్రన్స్ ఫీజు కూడా ఉంటుంది అనుకున్నాను. బట్ ఎంట్రన్స్ ఫీజు ఏమీ లేదనమాట, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. చూసారు కదా ఎంత పెద్ద పార్క్. కిందగా దిగంగానే ఆర్యన్ అయితే పరిగెత్తా ఇంకా ప్లే ఏరియా దగ్గరకు అయితే వెళ్ళాడు. అసలు ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే నేను ఎందుకు అక్కడికి వెళ్ళామా అనిపించింది. అసలు మున్సిపల్ పార్క్ అయితే చాలా ఘోరంగా ఉంది. అంత డబ్బులు కట్టి లోపలికి వెళ్ళిన తర్వాత కూడా అసలు పిల్లలు ఎంజాయ్ చేసేదానికి ఏమీ లేవు. నేను చాలా అయితే ఫీల్ అయ్యాను అనమాట నిన్న. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే అసలు ఎంత బాగుందో అసలు. పిల్లలకి సపరేట్గా ఉంది, పెద్దలకి సపరేట్గా ఉంది. అండ్ పార్క్ కూడా ఏమంటే చాలా పెద్ద ఏరియా అనమాట. ఇంకా కింద ఫ్లోర్ కూడా చూసారంటే పిల్లలు పడకుండా వాళ్ళకి ఫోమ్ టైప్లో ఉంది. ఇంకా కలర్ఫుల్గా టాయ్స్ రకరకాలుగా ఉన్నాయి. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. ఇంకా ఇక్కడ నుంచి కొంచెం దూరం నడిచిన తర్వాత ఇంకా ఇదంతా వచ్చేసి పెద్దవాళ్ళది, వాళ్ళు జిమ్ చేసుకోవడానికి ఈ ఏరియా మొత్తం ఉంది. చూసారు కదా, అందరూ ఈవినింగ్ అయిన వెంటనే అందరూ వచ్చి నీట్గా జిమ్ చేసుకుంటా ఉన్నారు. ఇంకా అలాగే పెద్దవాళ్ళు వాకింగ్ చేసుకోవడానికి వాకింగ్ ట్రాక్ కూడా ఉందన్నమాట. ఎకరాలు ఎకరాల్లో కట్టారు ఈ ప్లే ఏరియా అంతా, చాలా బాగుంది అసలు. ఇంకా టూ అవర్స్ అయితే ఉన్నాము. ఆర్యన్ అయితే ఇంకా ఆడాలి అంటా ఉన్నాడు, బట్ టైం అవుతుంది అనేసి అని చెప్పి ఇంకా మేము ఇంటికైతే స్టార్ట్ అవుతున్నాము. సో మీరు కూడా ఎవరన్నా చిన్నపిల్లలు ఉంటే ఖచ్చితంగా ఈ పార్క్ అయితే రండి, చాలా బాగుంది, ఫ్రీ అనమాట, అసలు డబ్బులే పే చేయాల్సిన అవసరం లేదు. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సో ఇదే అనమాట ఇవాళ వ్లాగ్ అయితే. హోప్ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకెవరన్నా కొత్తగా చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. See you in the next video. Bye.